పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం తిరుపతి యాదవ్, యూత్ విభాగం జిల్లా అధ్యక్షులు అట్ల సాగర్ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాలు, పట్టణాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీపీ మండల్ విగ్రహాలు ఏర్పాటు చేయాలని కోరుతూ బీపీ మండల్ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. మండల చిత్రపటాలనికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యాదవ నాయకులు మల్లెత్తుల నాగరాజ్, సులేంద్ర రాములు, దాడి చంద్రమొగిలి, బత్తుల లింగయ్య, వేల్పుల చంద్రకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో ఓబీసీలు గర్వించదగ్గ రోజుగా మనం భావించాలి. ఒక మహనీయుడు, బీసీల కోసమే పుట్టినటువంటి మహనీయుడు పుట్టినరోజు ఈరోజు. మరి ఆయనే గౌరవనీయులు బిందేశ్వర్ ప్రసాద్ మండల్. మరి వారి చరిత్ర తీసుకున్నట్టు అయ్యేది ఉంటే, మరి ఇదే మాసంలో ఇదే తేదీన 1918లో మరి బీహార్ రాష్ట్రంలో జన్మించడం జరిగింది. మరి 1982 ఏప్రిల్ 13 తారీఖు రోజున వారు చనిపోవడం జరిగింది. మరి వారి చరిత్ర ఏంది? మరి భారతదేశంలో రెండవ వెనుకబడిన తరగతుల కమిషన్కు చైర్మన్గా వారు నియమితులు కావడం, అంతకంటే ముందే బీహార్కు రెండవ బీసీ, మరి బీహార్ రాష్ట్రానికి ఏడవ ముఖ్యమంత్రిగా కూడా వారు పనిచేయడం జరిగింది. మొట్టమొదలు భారతదేశంలో మొట్టమొదటి శాసనసభ ఎన్నికలు 1952 జరిగితే బీహార్ రాష్ట్రంలో మొట్టమొదటి శాసన సభ్యుడు కూడా మరి బీపీ మండల్ గారు. మరి ఇట్లా వారి చరిత్ర తీసుకుంటే ఒక్క రోజు కూడా సరిపోదు. కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వాలు కావచ్చు, మరి ఓబీసీలకు ఎలాంటి న్యాయం చేయలే. మరి మొట్టమొదటి బీసీ కమిషన్ రాజ్యాంగ చర్చలో భాగంగా మరి భారతదేశ పార్లమెంట్లో బీసీ కమిషన్ వేసినప్పుడు మరి కాకా కలేల్కర్ అని చెప్పేసి మొదటి కమిషన్ చైర్మన్గా ఉండే. మరి వారు ఇచ్చినటువంటి కమిషన్ రిపోర్టు శాస్త్రీయంగా లేదు, చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నవి అని చెప్పి దాని చెత్త కుప్పలో పడేసిన ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి తర్వాత మరి ఓబీసీల చరిత్ర, ఓబీసీలకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి సంక్షేమము, అభివృద్ధి, మరి ఉపాధికి సంబంధించినటువంటి అంశాలు మరి నా ఓబీసీలకు అందడం లేదు, మరి నా ఓబీసీలకు అందాలే అని చెప్పేసి అలనాటి బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వారు ఆలోచన చేసి మరి ఈ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నాను, అత్యున్నతమైనటువంటి పదవుల్లో ఉన్నాను, నా బలహీన వర్గాల కోసం నేను ఏదైనా ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో కొన్ని సంస్కరణలు మొదలుపెట్టగానే మరి అప్పటి ప్రధానమైనటువంటి ఇందిరాగాంధీ గారు మరి నా మద్దతును నేను ఉపసంహరిస్తా, నువ్వు ఆ సంస్కరణలు అవన్నీ ఇట్లా తీసుకొచ్చేది ఉంటే నేను అన్న తర్వాత నేను వీటిని ఎట్టి పరిస్థితుల్లో చేస్తాను అన్న తర్వాత అతని మీద అసమ్మతి పెట్టి అతని ముఖ్యమంత్రి పదవి నుంచి వెళ్ళి దించేసే క్రమంలో అతనే నువ్వు దించేసేది ఏంది, నేనే రాజీనామా ఇస్తున్నా అని చెప్పేసి కేవలం 31 రోజు మాత్రమే ముఖ్యమంత్రి పదవిని నిర్వహించిన గొప్ప మహనీయుడు మరి బిపి మండల్ గారు. మరి అలాంటి చరిత్ర కలిగినటువంటి మరి బిపి మండల్ గారు తండ్రి గారిది కూడా చాలా గొప్ప చరిత్ర. రాస్ బిహారీ లాల్ మండల్ అని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులలో వారు కూడా ఒక సభ్యులు. మరి ఆనాటి స్వతంత్ర ఉద్యమంలో మరి రాస్ బిహారీ లాల్ మండల్ గారి కుటుంబం ఎంతో పాల్గొని భారతదేశ వ్యాప్తంగా మరి స్వతంత్ర ఉద్యమానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులన్నింటినీ కూడా సమకూర్చి మరి వారి ఆస్తిలో సగానికి సగం మరి స్వాతంత్ర ఉద్యమంలో మరి కోల్పోవడం కూడా జరిగింది. అలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి మరి మండల్ కుటుంబానికి ఇవాళ భారతదేశంలో మరి ఏ పాటి గౌరవాన్ని కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ మరి పక్షపాత ధోరణి కావచ్చు, అగ్రవర్ణాల కోసమే ఆ పార్టీ పుట్టిందా అన్నట్టుగా మరి ఇవాళ మనం చూస్తున్నాం.